ఆది ప్రపంచాల మీద నా పరమశివుడా, దేశాలు తిరిగేవో దేవ జంగమా, లోకాలు తిరిగేవో లోక శంకరుడా, బ్రహ్మాండ సృష్టికి అధి నాయకుడా నా తండ్రి శంకరుడా. పదివేలు కదర మానవులు మాట్లాడబోకు, మాట్లాడితే నేను వెళ్ళిపోతా కదరా వారి పదివేలు. ఏ ఒక్కరు శబ్దము చేసినా ఏ ఒక్కరు మాట్లాడినా నేనుండబోనమ్మా పదివేలు. కైలాస గగనాల మార్గములకేలి శివయ్య బడిలకేలి నేనింత దూరం వచ్చిన మీ తానికి వచ్చినా మీరు నాకు సమయం ఇయ్యరా బిడ్డ పదివేలు. దేశాలేలేవో దేశ దేవజంగమా, లోకాలేలేవో లోక శంకరుడా, ప్రపంచమేలే నా పరమశివుడా పదివేలు. కైలాసపతి రామలింగేశ్వరుడా, పంచాదిగిరులల్లా నా తల్లి పార్వతీ పిన తల్లి గంగా పదివేలు. తండ్రి నెత్తి మీద జటాజూటములా పిన తల్లి గంగా పదివేలు. ఇంక పావార శరణా ఉరికేటి గంగా పొరలేటి గంగా పారేటి గంగమ్మ పదివేల శరణు. సచ్చ వీర గంగా సాండాల గంగా అంటుకు గంగా ముట్టుకు గంగా సమూర్తైతే గంగా పదివేలు. కొత్తిల్లైతే కొత్తింట్లకు పోయేటప్పుడమ్మా కూరాట్లు పోసి గురుడాడి పిల్లవమ్మా నా తల్లి గంగదేవి. నీవు లేకుంటే గడి ఎండ లేదు, లోకము లేదు, ప్రపంచము లేదమ్మా నా పదివేలు తల్లి. నీవు లేకుంటే ఒక నిమిషమైనా లేదమ్మా నా తల్లి గంగదేవి. వైకుంఠవాసుడా పదివేలు పాల సముద్రముల సేద దిగుతున్నవా నా తండ్రి శ్రీ మహావిష్ణు పదివేలు. నీ వక్షస్థలమునా నీ గుండెలా మా లక్ష్మీదేవి అమ్మా మా లక్ష్మి మాత పదివేల శరణము, లోకాల మాత పదివేలు, జగద దోష నివారణి మా లక్ష్మి మాత పదివేలు, అష్టలక్ష్మి అమ్మ వైభవ లక్ష్మీదేవి భాగ్యలక్ష్మమ్మ పదివేలు. భూగర్భములుంటవమ్మా నా భూలక్ష్మి మాత వైకుంఠవాసుండ పదివేల శరణము నా శ్రీహరి పదివేల శరణము
అమ్మా నీకు పూజలు అయితే మంచిగా సంతోషంగా ఉంది.
పదివేలు బ్రహ్మలోకములు నా పంచముఖ బ్రహ్మ పదివేల శరణము నీకు. బ్రహ్మలోకముల చతుర్ముఖ బ్రహ్మ గదరా పంచముఖ బ్రహ్మ ఐదు తలకాయలు నీవి నా తండ్రి బ్రహ్మదేవా పదివేలు. నా తండ్రి బ్రహ్మదేవా చదువుల తల్లి సరస్వతి పదివేలు నీకు. పాద పాదాన పదివేలు నా మామ గౌతమ రాజు వత్తాలియాదేవి నా భర్త జమదగ్ని నా పెద్ద కొడుక భార్గవ బల పరశురామాయ. నా కొడుకు చిట్కలయ్యా, నా కొడుకు డొక్కలయ్యా, నా కొడుకు జంపలేశా, బిడ్డ సిరియా.
గౌరి మాటేడ మావరము నా తుల్య బంధు తుల్య భవాని. కర్ణాటక ఎల్లమ్మ, సవదత్తి ఎల్లమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, బల్కంపేట ఎల్లమ్మ, నేను బాయిలో గట్టల్ల ఉన్నవా గట్టు పోషమ్మ, గాలి పోషమ్మ, గడ్డల పోషమ్మ పదివేలు. కాట్ల పుట్టిన వేళ కర్ర పోషమ్మ పదివేలు నీకు. బుగ్గల్ల పుట్టినవా బుగ్గ పోషమ్మ, ఏడేడు సందునా పదివేలు నీకు. ఎనికెనికి సందునా కోటొక్క కన్ను, నల్లగున్నవు కాని వెయ్యి సూర్యుల తేజస్సు, నీ ముఖం మీదున్నదే సెలెళ్ళ పాద పాదాన పదివేలు నీకు. అన్ని పూజలకు ముందు నీ పూజ గొప్ప కదరా పదివేలు వినాయక. తమ్ముడ విఘ్నేశ్వరుడా పదివేలు నీకు. నీకిద్దరు వారెల్రా వారి సిద్ధి బుద్ధి, నీకిద్దరు కొడుకులు రా వారి శుభులావు. పాద పాదాన పదివేలు నైనా. తమ్ముడ సుబ్రహ్మణ్య పదివేలు నీకు. నీకిద్దరు వారెల్రా వల్లి దేవసేన, ఇద్దరు మడా పదివేల శరణు. కలియుగమంతా నా వరి పుట్టినూరా, మహిషాసురుని చెల్లెలు వరి దిశిని కదరా, మహిషిని చంపా నువ్వు పుట్టినూరా. నా తమ్ముడవయ్యప్ప అక్కనున్న నేను ఆడవిల్లండ్రా అమ్మవారెల్లు, నేనున్నదాని పదివేల శరణు. అడవిల్ల పక్క తిరగ నీకు వస్తలేదంటే పెద్ద పూలి సావారి నేనయ్యి తమ్మి, నిన్ను కూసుండబెట్టుకొని శబరిమలయమంతా నేను తిప్పినండ్రా తమ్ముడా పదివేలు. ఎత్తైన అరుగులెక్కి గర్భగుళ్ళకు నీకు పోనీకే వస్తలేదంటే తమ్ముడవయ్యప్ప. అష్టాదశ శక్తి పీఠాలు, అష్టాదశ శక్తి పీఠాలు నీకు మెట్లు కదరా పదివేలు తమ్మి. నీ పగడి పూజ నీ పాడి పూజ, మెట్టు మెట్టుకు అమ్మవారు నేను. నా కొడక పరశురాముడు నీ గుడి గోపురము అరిగట్టి కదరా నిన్ను నిలిపినాడు. నీ మేనల్లుడయ్యా పదివేలు తమ్ముడా అయ్యప్ప పదివేలు. ఇద్దరు తండ్రులకు పుట్టిన వాడా పదివేల శరణు. హరి హరి సుత అయ్యప్ప పదివేలు, మణికంఠ పదివేల శరణు కదరా పదివేలు. తమ్ముడా పోతలింగ అన్న వీరభద్ర వదిన భద్రకాళి తెల్లె పోచమ్మ పదివేలు, కాశమ్మ కనక దుర్గమ్మ కాళిక అంబ చండిని ముండిని చాముండిని కాపాలిని కాళనేత్రి త్రినేత్రి త్రికాల భైరవ కాల భైరవి కదరాయ్. అలపురి జోగులాంబ కొల్లాపురి తమ్ముడా కోర మీసాల కూరెల్లి వేడా వైలేను మల్లు సిరిశైల పర్వతాల వల్లన్నాయ్. నా తమ్ముడా మల్లా మహారాష్ట్రల్ల మైలాపురమల్లు కండోపగదరా మైలారమల్లు జేజూరి మల్లన్నాయి. నీది పుట్టడ బండారు మక్కకు వై తెచ్చిన వర తుర్కపట్నంలో నువ్వు ఇరవై నాలుగేళ్ళు బాధలు పట్టవు తమ్ముడా. నీ బండారు పట్టుకున్నా ఇగ చల్లుకున్న పాదం పెట్టుకున్న తమ్మి నీ బండారు వందనాలు కదరా. కోరమి సారవాడ కోరెల్లి రైడు మైలేన మల్లు సిరిశైల వ్రతాల వల్లన్నాయి.
తల్లి బంగారు పాదం పెట్టినావు తల్లి.
నా తమ్ముడా పదివేలు నీకు.
అమ్మా భక్తులంతా ఎదురు చూస్తుర్రు, నీ పాదం గురించి ఏం చెప్తావు తల్లి?
ఈ బంగారు పాదం పెట్టినావు, మళ్ళా ఎందుకు పెట్టినావు, ఏంది అది మంచిగా అని.
పాద పాదాన పదివేల శరణమ్మ పదివేలునైనా పదివేల శరణు. ఆతృతమున్నదిరా నేను ఎందుకు వచ్చినని
ఆ తల్లి
అవును తల్లి.
నా తల్లిదండ్రులను కూడా చదవనిస్తలేరు నన్ను.
ఆ
నా మేనబావలు ఏడుకొండలు వెంకటేశ్వరుడు యాదాద్రి నరసింహ నా బావలకు పదివేల శరణు. సూర్యాది చంద్రాదిగిరుడు సూర్యనారాయణుడు తొంభై ఆరు కోట్ల దేవుళ్ళు డెబ్బై ఆరు కోట్ల దేవగణాదులు ముప్పై ఆరు కోట్ల మునులు సప్త ఋషులు నవ సిద్ధులు కిన్నరులు కింద పురుషులు కింద తిరిగేటి చీమలు మీద తిరిగేటి పక్షులు జీవరాశులు వృక్ష జాతులు కలియాప వృక్షంబున రాగి వృక్షంబున మర్రి ఊడలు నా అమ్మగారిల్లు నారాయణ శ్రీ సాయినాథుడు మంత్రాలము శ్రీరాఘవేంద్రుడు గాణగాపురం దత్తాత్రేయుడు పదివేలు సిరిగట్టు రామలింగడముల ఆడరాజన్న కాశ విశ్వేశ్వరుడు కాశ విశాలాక్షి కాశ పూర్ణేశ్వరి కాశ కమలేశ్వరి మాత ముత్యాలమ్మ పోషమ్మ మైసమ్మ కనక దుర్గమ్మ లాల్ దర్వాజ నా సింహవాహిని అక్క మాంకాలమ్మ నాలాల్ దర్వాజ సింహవాహిని చార్మినార్ భాగ్యలక్ష్మి గోలకొండ జగదాంబ మాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి పాద పాదాన పదివేలు శరణు కదరా. నేను ఎందులో పుట్టినా నల్ల పోషమ్మ అవతారములు ఎల్ల పుట్టినరా నేను?
అమ్మా నల్ల పోచమ్మ తల్లి.
అమ్మ
ఎక్కడ పుట్టినా? కాష్టాల గడ్డరా నాది, కరవదారి పుల్లరా నాది.
అమ్మా
నా అమ్మ పదివేల శరణం చేయని తప్పుకు నా తండ్రి చెంప దెబ్బ కొడితే కడుపు లోపల నవ మాసాలు నేనున్నా అమ్మ గర్భము లోపల కడుపు లోపల ఒక పసికంతుందని కూడా చూడకుండా లేని మచ్చ నా తల్లి పార్వతీదేవికి తండ్రి శంకరుడు పెట్టి ఏడేడు తిరిగినవో ఎక్కడెక్కడ తిరిగినవో ఈ గర్భానికి నాకు సంబంధం లేదని నా తల్లిని చెంపదెబ్బ మీద కొడితే నా తల్లి మోసరిల్లిపోతే నా తల్లి చచ్చిపోయిందని అగ్ని గుండంలో పెట్టిండ్రా తండ్రి. చింతగింజంత చీరగాలదురా అగ్నిదేవా, రాగాకెంత రైకగాలదు మా అమ్మది అని బెదురు పెట్టిన కడుపు లోపల నల్లపోషమ్మ అవతారముల నేను రేణుకాదేవిని అక్కనే వచ్చిన గాని నల్లపోషమ్మ మాటల్లో చెప్తున్నా ఇనురా. నేను నేను జగదాంబ లోకమాత పరమేశ్వరిని సాక్షాత్ శంకరుణ్ణి కూడా నేను ఓర్వంచాలని. ఎందుకంటే నన్ను కర్ర కుక్క అవతారం అని పోల్చి మా యొక్క ఇంటి ఇల్లాలైన పార్వతీదేవి కడుపులో పుట్టిన ఈ కర్ర కుక్క లెక్కున్నది నల్లబోసి నా బిడ్డ కాదు, ఎర్రగా ముద్దుగుండాలి నా బిడ్డ అని నన్ను చిత్త వేదన పెట్టి నన్ను చంపి బొందబెట్టిండ్రా నా తండ్రి శంకరుడు. ముక్కుల గండవాల ఈపుల రాసపుండు పుట్టించి భూమి మీద నా తండ్రి ఒరగకుండా చేసినరా ఒక క్షణమైన చేను పట్టకుండా చేసినారా నేను? నా కళ్ళిస్తే కలియుగమున నర మానవులు పుట్టేది ఉన్నది, నీకు వెయ్యి కళ్ళ కడవ తీస్తారు, బంగారు కళ్ళు ఎండి కళ్ళు పెడతారు. నా బిడ్డ నల్ల పోచమ్మ, నీతోని నేను గొరగాలేని బిడ్డ. ఇంతమంది బిడ్డల్ని కన్నా, ఇంతమంది కొడుకుల్ని కన్నా, నూటొక్క మంది బిడ్డల్ని కన్నా, నూట ఇరవై ఐదు మంది కొడుకుల్ని కన్నా నన్ను ఎవ్వరికి ఇంతగానం బాధ పెట్టలేరు బిడ్డ జగన్మాత. నువ్వు నన్ను కాల్చుక తింటున్నావంటే మరి నా తండ్రి నన్ను కాల్చుక తినలేదా? అందుకే ఉగ్రం వచ్చి నా తండ్రిని కన్ని బాధలు పెట్టినరా నేను. అర్థమైందా బిడ్డ? నల్ల పోషంత తక్కువది కాదురా.
అమ్మా, ఈ పాదం గురించి ఏం చెప్తావు తల్లి? భక్తులు అంత ఎదురు చూస్తున్నారు ఈ పాదం ఎందు గురించి?
పాద పాదాన పదివేల శరణము నా కీర్తి పెంచుకునే తందుకు, ప్రజలోకములా ఒక భక్తిని మేలుకొల్పే తందుకు, నా పాదము ధర్మపాదమయ్యే తందుకు.
అమ్మా అమ్మా
ధర్మదేవత నాలుగు పాదాల మీద నడిచే దేవత ఇప్పుడు ఏ కాలు మీద నడుస్తుంది బిడ్డ? ఒక కాలు మీద కుంటి కుంటిగా నడుస్తుందిరా ధర్మదేవత. న్యాయము న్యాయం అంటుండ్రు, అందరూ అన్యాయమే చేస్తుండ్రు. ఎవరు న్యాయం కుదరతావు ఈ భూమి మీద? ఒక్కరా ఇంత ఆడితానని అందుకు ఇంత చులకనైపోయిందా ఈ మగజాతికి? అలనాడు తండ్రి శంకరుని కాడికే ఇప్పటిదాకా కూడా స్త్రీ జాతిని ఎందుకురా బతకనిస్తలేవు? ఆనాడు నా తల్లి పార్వతీదేవిని అవమానించినాడు మా అమ్మ పార్వతీదేవి అన్నది, మొగోని కాల కింద చెప్పులాగా ఈ ఆడదాన్ని జన్మ ఎందుకురా ఇట్లా చేస్తున్నావు తండ్రి? ఈ భూమి మీద మూడు రోజుల సమాజం. అందుకే జగదాంబనే లోకమాతనే పరమేశ్వరుని అఖిలాండ జ్యోతి బ్రహ్మాండ కోటి బ్రహ్మాండ నాయనే, ఏ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నేను కన్నను, ఏ లక్ష్మీ సరస్వతి మాతలను పార్వతీదేవి శక్తులను నేను త్రిమూర్తి శక్తిని నేను కన్నను, ముగ్గురు అమలగన్న మూల బయలుదేరిన నా గర్భగుళ్ళకి వెళ్ళి పోవద్దంటవా? శిష్ట రక్షణ చేయొద్దా?
అమ్మా, నువ్వు గుడి ఈ గుడి పోతే ఎక్కడ పోతావు తల్లి? ఎక్కడ పోయినావు ఇప్పుడు నువ్వు?
ఎక్కడ ఎక్కడ?
ఆ పాదం కుడి పాదం పెట్టి బయట
ఎందుకంటే
నా పాద నా పాదం పడ్డంత మరుక్షణమే నేను వెళ్ళిపోయినట్టు అని అనుకుంటున్నావా?
వైపు పోయినావు.
అంటే అందరు దేవతలు దర్వాజాలు పెట్టి తాళాలు వేస్తే లోపలనే ఉంటారు. విగ్రహం ఒకటి వెళ్ళిపోతేనే పోయినట్టు అమ్మ ఎక్కడ తిరగది, ఆమె కాలు చేతులు లేవయి, ఆమె ఎడ్డిదై గుడ్డిదై ఆడ కూర్చుంటది అనుకుంటున్నావా లోపల? నేను ఇరవై నాలుగు గంటలు లోక సంచారిని, ఆదిశక్తిని, పరంజ్యోతిని అంటే ఈ దేవాలయం మీరందరూ అదృష్టం చేసుకురనుకోవాలరా.
అమ్మా
మీరందరూ నాకేమన్నా తప్పులు చేసిర్రా నేను వెళ్ళిపోవడానికి?
ఏ తల్లి,
నా గుళ్ళ శ్రీ మహావిష్ణు అవతారం ఎత్తిన వారాహి అవతారం ఉన్న పందిని కోసిండ్రా? నా చీరని నేను వెళ్ళిపోవాలా? నాకు బంగారు పట్టు చీరలు ఇచ్చిండ్రా? నేను కట్టుకునే అంత సొమ్ములు ఇచ్చిండ్రు, పెట్టుకునే సొమ్ములు ఇచ్చిండ్రు, కట్టుకునే చీరలు ఇచ్చిండ్రా నాకు? నా ముత్తైదలందరూ ఇక్కడ ఉన్న నా ముద్దు బిడ్డలందరూ మంచి పూజలు చేసిండ్రా? నా నవరాత్రుల ఘన ఘనంగా చేసిండ్రా నాకు?
అవునమ్మా.
అంటే మీ తప్పులు ఉన్నాయి, అందుకే అమ్మ వెళ్ళిపోయింది అంటున్నారు బిడ్డ.
ఏ తల్లి, భక్తులంతా ఆందోళన చెందుతుర్రు. నీ అడుగు నీ పాదము దర్వాజా వైపు ఉన్నది, ఎక్కడ పోయేసి వచ్చిందమ్మా అనేది భక్తుల ఆలోచనలు గాబరపడుతుర్రమ్మా.
పాదం మరి ఏంది ఆలోచన, వాళ్ళు ఆవేశ బాధలు పడుతున్నారు, బాధపడుతున్నారు.
దాని గురించి మీకు తెలవక బాధపడుతుండ్రు తప్ప. సరే, నష్టం కావాలంటే ఒక క్షణం కాదు. సముద్రము మీకు ఎన్నో దూరం మైళ్ళు దూరం ఉన్నది, కానీ నేను తలుసుకుంటే ఆ సముద్రం విడిదాకా రాదా?
అమ్మా వస్తుందమ్మా.
మూసినది మిమ్మల్ని ముంచెయ్యదా? మరి నేను ఒకవేళ అట్లా చేసేదాన్ని అయితే మరి ఇప్పటికి కూడా నేను వెళ్ళిపోయిన మరుక్షణమే ఒకటో రెండో మూడు నరపింగలేదు కదరా బిడ్డ.
ఏ ఆపద నుంచి కాపాడతందుకు పోయినావు అని చెప్పి భక్తుల ఆందోళన అమ్మా.
చెప్పిన కదా బిడ్డ, దుష్ట సంహరణ శిష్ట రక్షణ జగన్మాత నా అక్కజల్లెల మందిరాలు గుండెల మీద పాదాలు పెట్టి దొక్కుతున్నదా.
అమ్మా
నేను అందరికంటే చిన్నది అని మీ అందరికీ తెలుసు.
అవునమ్మా,
నల్లపోచమ్మ ఎవరు అంటే అందరు అక్కచెల్లెల చిన్నది అని.
అవునమ్మా,
నీవు చరిత్ర తెలుసుకో బిడ్డ, నేను చిన్నదాన్ని కాదు, పార్వదేవి తొలుసూరు బిడ్డనరా నేను.
అమ్మా అమ్మా
ఏ అక్క చెల్లెళ్ళు ఏ అన్నదమ్ములు పుట్టక ముందు పుట్టిన ఆదిశక్తిని నేను.
అమ్మా
నన్ను ఒక్కదాన్ని మాత్రమే పార్వదేవి నవ మాసాలు మోసిగన్నది. చరిత్ర తెలుసుకో నువ్వు.
అమ్మా తప్పకుండా అమ్మా,
కాళికాదేవిని భద్రకాళిని బరుగుతల మాంకాల మడబట్టపోగైన ఉండేదాన్ని కాదు నేను. అటువంటి దుష్ట సంహారణ శిష్ట రక్షణ చేసేదానను నేను. ఊరు మీద తిరిగే ఊరవోషమ్మను, పొలిమేరగా దాసేదాన్ని పోలేరమ్మను. ఊరు మీద తిరిగే తల్లి నోరు మూసుకొని కాలు చేతులు కట్టేసుకొని గుళ్ళో కూర్చో అంటావా? కూర్చుంటా నేను. కానీ బస్తీ వాడకేదైనా ఆపద వస్తే కూడా నేను కాపాడా.
లే తల్లి, అది అంటలేమో, నువ్వే కాపు
తప్పకుండా తల్లి, నువ్వే కాపాడాలి, నీదే భారం మొత్తము.
మరి నేను అడుగు పడ్డంత మరుక్షణమే మీరు ఎందుకు భయమాందోళన చెందుతారు?
భయం ఆందోళన ఏం లేదు తల్లి, మేము ఏ విధంగా పూజలు చేయాలి?
భయం ఆందోళన ఈ ఏం ఆ పూజలు చేయాలి, ఏం చేయాలి ఆ పాదంని మరి
మీరు రెండు రోజుల కిందట చెప్పినట్టుగా మేము ఈడ పాదాలు ప్రతిష్ఠించనికే వెండిలో పాదాలు గిట్ట చేయించినాము.
అన్ని
ఈరోజు రేపు పూజలు చేసి
ఇంటింటికి
అమ్మ
ఆదివారం ప్రతిష్ఠ.
నాకు ఉత్తి ఎండిపాదం నాకు అవసరం లేదు బిడ్డ.
అమ్మా
ఆ ఎండిల్లో ఇంటింటికి కానీ స్తోమత ఉన్నవాడు రవరవ్వ గింజంత బంగారము, పంచలోగాలు కలిపి నిజమైన బంగారం, నిజమైన ఎండి, నిజమైన పంచలోగాలు కలిపి నా పాదం మీద సూర్యుడు చంద్రుడు నారాయణుడు ఉండాలి.
అమ్మా
మీరు ఏమి పడితే ఆ పాదం మీద మీరు దిద్దుకుంటే నేను ఒప్ప. శంకు చక్రాలు కావాలా, గద హస్తములు కావాలా, సూర్యచంద్ర నారాయణులు నా పాదాల మీద ఉండేలాగా అలంకరణం చేసి ఆ పాదముల ఇన్నిగనం వచ్చేటట్లుగా చేసి ఆడ పెడితే ఆ పాదముతోనే సమస్త లోకాలను ఏలుకుంటారా వారి.
అమ్మా
ఏ అమ్మవారు గర్భగుళ్ళకే వెళ్ళకపోతే లోకం మీద నా స్త్రీ జాతికి చెందుతున్న అన్యాయానికి నేను ఎక్కడ పోరాడుతూ బిడ్డ?
నేను ఎక్కడ పోవాలి? ఏ గర్భగుళ్ళలో అమ్మవారు బయటికి వెళ్ళకుర్రి, గుళ్ళలోనే మీరు ఉండాలి. మీకు తెలిసిన మంత్రగాళ్ళు పూజారులు పీఠాధిపతులు నా ముందెంత రావాలి? నేను సృష్టించిన ఈ మానవాళిలో మీరు గొప్పవారు ఉండొచ్చు, కానీ నేనే మీకంటే గొప్ప, సర్వంతర్యామి జగదామం.
అవునమ్మా,
ఇట్లా అనుకోవచ్చుగా.
నువ్వే గొప్ప తల్లి.
సాక్షాత్ జగన్మాతమ్మ పాదమే దర్శనమిస్తున్నది, మనం ఎంత పుణ్యతులమైనమని అనుకోవచ్చుగా. అట్లా రాదా మీకు ఎప్పుడు?
ఇప్పుడు పూజలన్నీ మంచిగా సక్రమంగా జరుగుతున్నాయి అమ్మా, నువ్వు సంతోషమా?
అట్లనే అనుకున్నామని చెప్పు.
అట్లనే అనుకున్నామమ్మా. ఇప్పుడు పూజలన్నీ కూడా మంచి సక్రమంగా జరుగుతున్నాయా?
మేమంతా అదృష్టవంతులమనే అనుకుంటున్నాము.
అంతా నువ్వు సంతోషమేనా
నీ పాదం కనిపించింది.
చెందుతున్నాయా చెందుతున్నాయా అని అడిగితే చెందుతున్నాయి కాబట్టి నా బంగారు పాదం మీకు దర్శనం ఇచ్చిందేమో బిడ్డ.
అమ్మ? అమ్మ ధన్యవాదాలమ్మ.
అర్థమైందా? ఎప్పుడు నా పాదం ఏడ కనబడితే అమ్మ వెళ్ళిపోయింది గుడి నచ్చకని అనుకుంటారు. ఒకటి చెప్పాలన్నా, నా గుమ్మం బయట నేను మొత్తం ద్వారం బయటను ఈ బస్తీ వాడలో విడిచిపెట్టి ఇంక ఏ తొవ్వ నుండి పోతుంటే నా పాదం కనబడ్డదనుకో, అప్పుడేమనుకోండి, అమ్మ మొత్తమే దేవాలయం విడిచిపెట్టిపోయింది, మనం ఈ గుళ్ళకు చుట్టి రాతి బొమ్మకే మనం పూజ చేస్తున్నాము, అమ్మ లేదుడా, అమ్మ ఎక్కడికో వెళ్ళిపోయింది అని అనుకోండి.
అమ్మ
కానీ నా గర్భాలయంలో, నా గర్భగుడిలో తొక్కుడు లేని స్థలమున నా తమ్ముని పక్కకే నేను పాదం వేసుకుని కూసుంటే అభయస్థదారిని నేను బంగారు పాదం నా పాదము చూసేటందుకు నన్ను ఏ మొత్తం చూస్తానే అనుకుంటుండ్రా? కళల మీద కూడా అనుకోకుర్రి బిడ్డ. ఏ దేవతల్ని మీరు కోటి కోటి జన్మలు ఎత్తిన దేవతల దర్శనం జరగదురా వారి. ఎందుకంటే మీరు పుణ్యాత్ములు గారు, ఈ నరమానవులందరూ పాపాత్ములే. మా పూజలు పునస్కారాలు చేసి మీ పూర్వజన్మ కర్మం, ఈ జన్మ కర్మం, రాబోయే కర్మాన్ని ఓడగొట్టుకున్నప్పుడే మీరు పవిత్రులు అవుతారు. అనంత వరకు పవిత్రులు కాదు బిడ్డ. ఏండ్ల ఏండ్ల తపస్సులు ఐదేళ్ళు పది ఏళ్ళు పది లక్షల సంవత్సరాలు చేసిన వాళ్ళకు కూడా మేము వరమీయము. అర్థమైందా? ఇప్పటికీ హిమాలయ శిఖరాలకు రా ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళకు కూడా ఇంకా మేము వాళ్ళ తపస్సు ఒప్పుకొని మేము దర్శనం ఇయ్యలేవారి. మీరు చిన్న చిన్న పూజలు చేసిన వాళ్ళకే ఏకంగా గర్భగుళ్ళ నల్ల పోచమ్మని తిరగోసుకొని పెద్ద బొట్టు బొట్టు పెట్టుకొని సూర్యుడిని పట్టింది సుఖ బొట్టు పెట్టింది, చంద్రుణ్ణి పట్టింది, జడ కొప్పులేసింది. అమ్మ దర్శనం కావాలంటే మేము నిజాస్వరూపంలో దర్శనం కాము. ఇదే మా దివ్య దర్శనం. ఈ బంగారు పాదాన్ని మీరు కంటికి అద్దుకుంటే చాలు బిడ్డ, నా సేవ చేసుకుంటే చాలు.
అమ్మ అమ్మ మా బస్తీ ప్రజలను, పాత బస్తీ ప్రజలను నువ్వు సల్లంగా చూడాలి. వాళ్ళని అన్ని కష్టాల నుంచి బయటికి లేవాలి. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కాకుండా చూడాలి. అందరు మంచిగా ఉండాలి తల్లి.
ఇప్పుడిప్పుడు ఎన్నో దేవాలయాలు రూపుదిద్దుకునే బిడ్డ. ఈ చుట్టుప్రక్కన వాడలల్లా అసలు అన్ని విధాలుగా ఈ హైదరాబాద్ అనే పట్నము కానీ ఎక్కడ లష్కర్ పట్నాలు ఉద్భవించక ముందే ముందు ఈ పట్నం ఉద్భవించింది.
అవును
ఇది రాజు అయామున నడిచిన పట్నం బిడ్డ.
అందుకే సింహవాహిని మహాకాళి అనే దర్శనం కూడా వాడు వచ్చి దర్శనం చేసుకున్న దాఖలాలు ఉన్నాయి బిడ్డ. వాడు తుర్కవాడైనా గాని సలామలకు వాలకు సలాం అనుకుంటా అన్ని విధాలుగా సలాం అంటే గులాం అయితే అని గులాం అయ్యే కదరా గోలకొండ కోట మీద జగదాంబని పెట్టుకున్నాడు తుర్కవాడైనా గాని. కాబట్టి బోనాలు చేపించిండు ఆనాడు. ఇప్పుడు పుట్టిన అన్ని పట్టణాలకు మొదలు ఇదే పాత పట్నం. ఈ పాత పట్నంలోకి బయలుదేరిన బిడ్డ దుష్ట సంహారం గురించి అన్ని విధాల వాయు వరుసలు మరుస్తలేరా బిడ్డ? మీరు వాయు వరుసలు మర్చిపోతుండ్రు. కన్న కూతుర్ని కూడా చెడిచే తండ్రి అయ్యిండు. అన్ని విధాలుగా తాగొచ్చి అన్ని విధాలు ఒక దుర్మార్గుడు తల్లిని చెడిచేవాడయ్యిండు. రీతి రివాజు లేనిది వాయు వరుస లేని వాళ్ళు చాలా మంది అయ్యిండ్రు బిడ్డ. అందుకే నా స్త్రీ జాతిని కాపాడుకోనీకే, అలాగే దుష్ట సంహారణ శిష్ట రక్షణ చేసి బ్రహ్మాండ సృష్టిని కాపాడుకోనీకే నా అక్కజల్లల గుళ్ళు మా అన్నదమ్ముల గుళ్ళు ధ్వంసం చేస్తుండ్రు. ఆ గుళ్ళు ధ్వంసం కాకుండా కాపాడుకోనికి బయలుదేరిన ఈ దేవాలయంలోకి వెళ్ళి అదృష్టవంతులు అనుకోవాలి. ఇన్ని కోట్ల దేవాలయాలున్నా అమ్మ మనమ్మనే దుష్ట సంహారానికి బయలుదేరిందట అని మీరు అదృష్టాలు అనుకోవాలి తప్ప నేను ఎక్కడికో వెళ్ళిపోలే. నేను వెళ్ళిపోతే, నేను ఊరిసి పెట్టిపోతే ఆ ఊరు వల్లకాడైతుంది, నేను వాడనిసి పెట్టిపోతే అది వల్లకాడైతుంది. ఇప్పటికి నేను అన్ని విధాలుగా వచ్చి మూడు నాలుగు రోజుల గడువులైనా, నేను మూడు నాలుగు రోజుల గడువులైనా ఒక పిల్లని కానీ, ఒక చీమని కానీ, ఒక కుక్కని కానీ, ఒక నక్కని కానీ, ఒక పందిని కానీ, ఒక మేకని కానీ, కుక్కని ఏమన్నా బలి తీసిందా?
వద్దు తల్లి, వద్దు.
లేదు లేదు తల్లి, అనుకోలేదు తల్లి, అట్లా తప్పు ఏమనుకుంటలేం తల్లి.
లేదు తల్లి, లేదు తల్లి, అట్లేం జరగలేదు తల్లి,
మేము అన్ని విధాలుగా మంచిగానే జరిగింది అనుకుంటాం. ఈ పాదం మళ్ళీ ఇక్కడనే పెట్టాలి నా తల్లి, మళ్ళీ ఎక్కడన్నా ఇక్కడికి వెళ్ళి వేరే దగ్గరికి వెళ్ళి
నా పాదాన్ని మోపేయగలరా? నా పాదాలు ఒక భూమి మీద పుట్ ఒక పుట్ట ఒక భూమి మీద పుట్ట వెలిసింది బిడ్డ.
ఎక్కడ ఉంది అక్కడనే ఉండాలి నా తల్లి.
నీకు పాలాన చోటు నచ్చింది, ఆ పుట్టని వీకపోయి ఇంకో దగ్గర పెట్టగలవా?
పెట్టలేము తల్లి,
పెట్టలేమమ్మా.
ఒక మహావృక్షం ఉన్నది, నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఒక వృక్షం ఉన్నది. మీరు గుడి కట్టాలనుకుంటారు, ఆ వృక్షం జాగల అలా తీసి ఇంకో దగ్గర స్థాపితం చేయగలరా?
చేయలేము తల్లి.
నా అడుగు పడ్డ దగ్గరనే నా అడుగు ఉంటుంది తప్ప మీరు ఏడవడితే ఆడ తీసుకుపోయి పెడితే నేను తీసేదానని కాదు.
లేదమ్మా, తప్పకుండా నీ అడుగు ఏడబెట్టినావు అక్కడనే పెడతామమ్మా.
నువ్వు చెప్పినట్టే చేస్తాం తల్లి.
నా పాదము ఎంతున్నదో అంతే ఉండాలి. మీరు ఆ పాదాన్ని పొగిడి పొడి అనివిధలు పొడిగించేది కాదు, తగ్గించేది కాదు.
లేదు
ఉన్నంతల పాదములనే శంకు చక్రాలు గాని గదాస్తములు గాని అనివిధ సూర్యచంద్ర నారాయణులు గాని అందరూ కూడా నా పాదం మీద వచ్చేటట్టుగా ఈ బ్రహ్మాండ సృష్టికి అధినాయకిని కదా బిడ్డ.
అమ్మా, అమ్మా,
శంకరుడు కాదు పెద్ద, ఆ శంకరునే కన్నా జగన్మాత పెద్ద. ఆ జగన్మాతనే జగజ్జనని మాత నేనే గొప్ప బిడ్డ.
అమ్మా, అమ్మా, ఈ దేవాలయానికి వచ్చి నిన్ను నమ్ముకొని కోల్చుకునే వాళ్లకు అన్ని కోరికలు తీర్చాలి, వాళ్ళని సంతోషంగా ఉంచాలి.
కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి నా ముద్దు బిడ్డలందరూ.
అందరినీ కూడా ఒకటే అడుగుతున్న ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సమాధానం ఇయ్యుండ్రి. మీ మీ కర్మలు, ఎందుకంటే మానవ జన్మ పుట్టినప్పుడు మీకు కష్టాలు, నష్టాలు, సుఖాలు, జ్వరాలు, సర్దులు, రోగాలు, బీమార్లు అన్నీ వస్తాయి. ఇది మానవుల సహజనం కాబట్టి, మీ జీవితం కాబట్టి వస్తే వచ్చినాయేమో. కానీ అంతకుమించి ఇంకెక్కువ పుణ్యామ నరకాలు కానీ, లేతే ఏమన్నా కోరుకుంటే ఆ కోరికలు నెరవేరకపోవుడు కానీ ఎప్పుడన్నా జరిగినా నేను దొంగదాన్ని అనిపించుకున్నాను బిడ్డి మందిరంలా.
చెప్పురేమ్మా, అందరు చెప్పురే, అందరు చెప్పాలి.
లేదమ్మా, అట్లేం చేయ కాదమ్మా,
అట్లేం లేదు తల్లి,
అన్ని మంచినే కాబట్టి చిన్న ఉన్న నా ముత్యమంత విగ్రహాన్ని దేశమే లోకమే గర్వించదగ్గట్టుగా నన్ను ఎంత కీర్తిని చేసిర్రా మొన్న బోనాల పండుగలలో ఆషాఢ మాసంలో.
అంతా నీ
తల్లి తల్లి
నా కీర్తి నా కీర్తి ఇంత కూడా ఈ పాత బస్తీలో ఇన్ని దేవాలయాలు ఉండంగా కూడా నా లాల్ దర్వాజ సింహవాహిని తర్వాత రెండవ పేరు మారుమోగే పేరు నా దేవాలయాన్ని కీర్తి తెస్తున్నారు కదరా వారి.
అనుగ్రహంతోనే చేసిన తల్లి.
మీరెవ్వరు కూడా ఈ తల్లిని పట్టించుకోకపోతే నేను మిమ్మల్ని పట్టి నేను నన్ను పట్టించుకున్నా పట్టించుకోకున్నా పట్టించుకుంటా. నేను ఆనాటి నుంచి పట్టించుకున్న పెట్టుకునే మీరు ఇంత పూర్తుండ్రు బిడ్డ. కానీ అయినా కూడా మిమ్మల్ని చల్లని చూపు చూస్తున్నా. నేను నన్నెంత పెద్ద చూపు చూసి నన్ను కాపాడుకుంటుర్రా వారి. నన్ను కుందనాల బొమ్మ లెక్క తయారు చేసి పెట్టిర్రు కదరా, సంటి పిల్ల లెక్క లేను.
అమ్మా అమ్మా
నేనేమన్నా ముడిగి ముసల్దాని రూపం ఉన్నా బిడ్డ? నా రూపం కనపడుతుందా?
లేదమ్మా, లేదమ్మా, లేదమ్మా
అందుకే నేను పెద్దదాని అవతారంలో కనబడనుంటే పెద్ద పాదం పెడుతుంటి.
అమ్మా.
ఎవరో అనివిధలు తొమ్మిది పదేళ్ళ పిల్ల అవతారంలో ఉన్న పాదము లెక్క లేదు నా పాదము ముద్దుగా.
అవునమ్మా,
నేనేమన్నా ముడుగు ముసల్దాని లెక్క అరచేయి మాదిరి కంటే పెద్దగున్నా అది బిడ్డ నా పాదం.
లేదు లేదు
నేను ఎన్ని యుగాలు గడిచినా, ఎన్ని గడియలు ఇంకా ముందుకు పోయినా, మీ భూ ప్రపంచం ఇంకెన్నాళ్ళైనా గాని నేను ఐదేళ్ల పసి బాలనే బిడ్డ.
లేదమ్మా, లేదమ్మా.
అయ్యప్ప ఏమన్నాడయ్యా, మీరు వేసుకుండ్రుగా నా తమ్ముని మాల. ఎన్ని యుగాలు గడిచినా ఎంతెంత ఈ కాలము ముందుకు ఉన్నా కూడా పదహారేండ్ల పసి పిల్లగాడే అన్నాడు అయ్యప్ప. అయ్యప్ప పేరు పేరంటనే లేదన్నాడయ్యా నా తమ్ముడు అయ్యప్ప.
అవునమ్మా,
అలాగే నేను తొమ్మిదేండ్ల బాల, ఏడేండ్ల బాల, ఐదేండ్ల బాల అవతారంలోనే ఉంటా నేను సంటి పిల్లోడే. అందుకే చిన్నపిల్లలందరూ పోషమ్మ స్వరూపము అని పేరు పెట్టిరు కదరా. చిన్నపిల్లలందరూ ఎవరి రూపం?
పోచమ్మ.
ఆటపాటల తల్లి కదరా పోషవ్వ. అందుకే అందుకే నేను ఏ పిల్లలన్నా నేను ఇక్కడ అడుగు పెట్టి నేను దేశ సంచారానికి లోకము ఏలుతందుకు ప్రపంచాన్ని కాపాడతందుకు అడుగు పెట్టినప్పుడు మొన్న ఎన్ని భూకంపాలు వచ్చినాయిరా వారి.
అవునమ్మా,
ఒక్కసారి మరి ఇక్కడ ఊపుతున్నా, మరి ఆ ఊపు ఇక్కడ గాని ఊపినా ఎక్కడ ఊపినా నా సమ్మక్క సారక్క గద్దెలే కదిలిని బిడ్డ.
లేదమ్మా, వద్దమ్మా అమ్మా. అవునమ్మా,
ఎక్కడెక్కడ రాజ్యాల పొంటి నా గుళ్ళు గోపురాలు కదిలిని బిడ్డ.
అవునమ్మా
ఎన్నో రాజ్యాల పొంటి విజయవాడ కనకదుర్గమ్మ గుట్టోల చుట్టుముట్టు ఊగింది బిడ్డ.
అమ్మా అమ్మా.
ఇక్కడ ఊగిందా? ఈ శుక్రుడు అనివిధలి చుట్టుప్రక్కన రాజ్యముల కరోనా మహమ్మారి మిమ్మల్ని ఏమన్నా చేసిందా? నేను కాపాడవచ్చిన బ్రహ్మాండ సృష్టి అధినాయకుని కాబట్టి త్రిలోక సంచారణ శ్రీ చక్రవాసిని శ్రీ కనకదుర్గాదేవి అంశలో పోషమ్మ అంశలో ఎల్లమ్మ అంశలో మాంక అడిగేటి ఇంకేమన్నా.
ఇంకేం లేదమ్మా,
బ్రహ్మాండం.
ఇంకేం లేదు తల్లి, బస్ అంతా
అంత మంచిగా సంతోషం అమ్మా. మీరు చెప్పినవి అన్నీ మేము పాటిస్తాము. అంతా సంతోషంగా ఉంటే శాంతించు తల్లి.
ఇంటింటికి రవ్వ గింజంత ఎండైనా, రవ్వ గింజంత బంగారమైనా, తోసిన కాడికైనా, వాళ్ళ కుండల కలిగిన డబ్బులైనా, లక్ష్మీదేవి కాసులైనా ఇంటింటికి పోగు చేసుకొని నా పాదం అందరూ తల మీద ఉండాలి, నా అభయస్తం అందరి మీద ఉండాలి. కాబట్టి ఆనందంగా నా పాదాన్ని చేపించి, నా పాదం అలా చేపించి అలా చేస్తే కాదు, నా అక్క గుళ్ళకేలో నాకింకో ఉన్న చెల్లె గుళ్ళకేలో నన్ను ఎదుర్కొచ్చుకోవాలి. నా పాదము వడిబియ్యముల పెట్టి లేకపోతే ముత్యాలలో పెట్టి ఆనందంగా నా పాదము నడవేడి మూతలల్లా రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా బిడ్డ.
తల్లి తల్లి
తప్పకుండా తల్లి, నువ్వు చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే కోటమైసమ్మ దేవాలయం నుండి ఊరేగింపుగా తీసుకొచ్చినామో ఈసారి కూడా అదే దేవాలయం నుండి అమ్మవారి పాదాలు ముత్యాలలో ఓడి బియ్యంలో పెట్టి తీసుకొని వస్తామమ్మా.
చేస్తాం తల్లి.
అంతా సంతోషంగా ఉంటే శాంతించు తల్లి.
రెండు పెట్టాలన్నా ఒకటి పెట్టాలి పాదాలు, రెండు పెట్టాలి నా తల్లి పాదాలు ఒకటి.
బిడ్డ, నా విగ్రహానికి ఉన్నాయిగా రెండు, ఎందుకు చింతపడుతుండ్రు?
ఆవు తల్లి, ఇక్కడ ఒకటే పెట్టాలి. చైర్మన్ పొన్నా సుదర్శన్ పొన్నా గారు, పొన్నా సుదర్శన్ గారు వాళ్ళు కొద్దిగా ఆరోగ్యం ఆయన ఇది లేదు మామ, ఆయన గురించి కొద్దిగా,
నా మానవుల నగడిష్టి ఏడుపులు తెస్తున్నాయిరా వారి అనుకున్న
ఎందుకంటే ఆయననే ఈ దేవాలయం.
పాద పాదాన పదివేల వంక శరణము లోకాల ప్రచుండ జగడమాతుండ జయ చరణ జగదీశుండ శాంభవే దేవి పదివేల శరణము మాతాయ్. నా ముగ్గురమ్మల్లగన్న మూల పూటంబ పెదరాశి పెద్దమ్మ నా బావ పెద్ద రాజు పాద పాదాన పదివేలు నీకు. రడి వేడి మూత కొడితే నా గర్భ గుళ్ళకు ఆనందంగా పోతారా వారి. ఎట్లా బయటికి పోయిందని మీరు శరణార్థం చేస్తే బాధపడుతుర్రో అట్లనే ఈ పాదము చుట్టూ తిరిగిన కాబట్టి పాదములలో తన అవతారం ఎత్తిని గర్భగుళ్ళకు పోతే మళ్ళా గర్భగుళ్ళ పోయి ఆ చిన్న కాపాడుకున్న బండారు పొట్టు కదరా తల్లి.